ఈ సంక్రాంతి దక్షిణాయనం వెళ్ళిపోయి ఉత్తరాయణం మొదలయ్యేటటువంటి రోజు అనుకున్నాం. దక్షిణాయనం పితృదేవతలకు సంబంధించింది కనుక పితృదేవతలు ఇంకా తమ లోకాలకు వెళ్ళిపోతున్నారు కనుక చిట్ట చివరిగా వెళ్ళిపోయేటటువంటి వారికి సంతోషం కలిగించడం కోసం ఆనాడు పితృతర్పణాలు చేస్తారు. సంక్రాంతి నాడు సంప్రదాయం తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా పితృదేవతలకి తర్పణాలు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు దూర ప్రయాణం చేస్తున్నారు, వాళ్ళు స్వీకరించగలిగింది నీళ్లు మాత్రమే. అందువల్ల మార్గాయాసం లేకుండా ఉండడానికి పితృదేవతలకి తర్పణాలు ఇవ్వడం జరుగుతుంది. మరి తర్పణాలు ఇచ్చారు పితృదేవతల కంటే అది ఆనాడు పితృదేవతా సంబంధమైనటువంటి రోజు గనక వేడుకలకు అవకాశం తక్కువ. అందుకని ఆనాడు పెద్దలైన వాళ్ళందరూ కూడా తల మీద నీళ్లు పోసుకుంటారు, తలంటు స్నానం చేయరు. తలంటు భోగం కదా, మామూలు స్నానం పితృదేవతలకు సంబంధించింది. ఆనాడు పితృదేవతలకి సంబంధించి తలంటు స్నానం చేయడం, ఆ తరువాత ఇంట్లో మామూలుగా నిత్యంగా చేసుకునే పూజాధికాలు నిర్వర్తించటం, పాలు పొంగించి పొంగలి అంటే పరమాన్నం చేసి దేవుడికి నివేదన చేయడం, ఇవన్నీ చేయడంతో పాటుగా పెద్దలకు అర్ఘ్యప్రదానం చేస్తారు. ఈ అర్ఘ్యప్రదానం చేస్తూ, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు రారు ఆరు నెలల దాకా, వాళ్ళకి అర్ఘ్యప్రదానం చేస్తూ వాళ్ళకి ప్రీతికరంగా ఉండడానికి చాలా దానాలు చేస్తారు. ఏదో వస్త్రదానం అని, సరే బలిచక్రవర్తికి సంకేతంగా ఉండేట్టు భూదానం చేసిన ఫలితం లభ్యమవుతుంది. పితృత కార్యాలలో కూడా అన్ని రకాల దానాలు చేస్తూ భూదానం కూడా చేస్తారు కదండి, కనుక ఆ భూదానం చేసినట్టుగా కూడా ఉంటుంది ఈ గుమ్మడికాయ దానాన్ని ఇస్తే. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే తప్పనిసరిగా ఈనాడు చేసే పనులన్నింటిలోనూ కూడా నువ్వుల వాడకం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పితృదేవతలకు సంబంధించినటువంటి ధాన్యం నువ్వులే. ఇది మామూలు ఆ అర్థంలో. లౌకికంగా కనుక చెప్పుకోవాలంటే ఇంకా శీతాకాలం వెళ్ళిపోయి వేసవికాలం రాబోతూ ఉంది. అప్పటిదాకా ఒంటికి పట్టినటువంటి ఒళ్ళు పగలడాలు లాంటివన్నీ ఉంటాయి కదండి చలి వల్ల, అవన్నీ పోవడానికి నువ్వులు ఆహారంగా తీసుకున్నా, ఒంటికి నువ్వుల నూనె రాచుకున్నా మేలు కలిగిస్తుంది. రాబోయే వేసవి కాలంలో ఉండేటటువంటి వేడిని చర్మం తట్టుకునగలిగినటువంటి స్థితి వస్తుంది. లేకపోతే హఠాత్తుగా నిన్నటి దాకా చలి, ఇవాళ వెంటనే వేడి వచ్చిందంటే చర్మం టపటపటప ప పగులుతుందండి. చాలా సున్నితంగా ఉండేటటువంటి వారు, సున్నితమైనటువంటి శబ్దాలు వినగలిగిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆ పెటపెట్లాడడం అనేది వినపడుతుంది కూడా. అంతగా ఉంటే ఆ విధంగా జరగకుండా బాహ్యమైనటువంటి శరీరం చర్మం మీద ఏ రకంగా ఆ చర్మం పగలడం జరిగిందో లోపల ఉన్నటువంటి అవయవాలు కూడా ఆ విధంగానే ఇలా ముడుచుకుపోవడం, మళ్ళీ విచ్చుకోవడం లాంటివి జరిగి తమ పనితీరు సామర్థ్యం తగ్గే అవకాశం ఉంది గనక వాటికి తగినటువంటి పోషణ ఇవ్వడానికి ఈ నువ్వుల ఆహారంగా తీసుకోవడం, నువ్వుల నూనెతో స్నానం చేయడం, వీలైతే నువ్వులను పది మందితో పంచుకోవడం. నువ్వులు దానం ఇస్తామంటే ఎవరూ తీసుకోరు, అదేదో శనికి సంబంధించినటువంటిది, మీ శని మాకు వస్తుందా అంటారు. అందుకని నువ్వులతో చేసిన పిండి వంటలు మీరు మహారాష్ట్రకి వెళ్ళినట్టయితే తిల్లన్న పేరుతోనే తెల్లనివి దొరుకుతూ ఉంటాయండి. లోపల నువ్వు గింజే ఉంటుంది, పంచదారతో ఉండేవి. అందుకే ఇప్పుడు చేసేటటువంటి పిండి వంటల్లో అరిసెల్లో నువ్వులు బాగా పెట్టి మరీ చేస్తారు. వంటల్లో కూడా ఇవాళ నువ్వులు ఎక్కువగా వాడాలని చెప్తారు. అంటే ఆరోగ్య దృష్ట్యా పంటలు ఇంటికొస్తున్నాయి అనేటటువంటి పరిసరాలను దృష్టిలో పెట్టుకుని, అంతేకాకుండా పితృదేవతలకి మనం ఇవ్వగలిగినటువంటిది నీళ్లు నువ్వులే కదా వదులుతారు వాళ్ళకి, అందువల్ల నువ్వుల వాడకం అధికంగా ఉండాలి అని మనకి చెప్తూ ఉంటారండి. ఇది పెద్ద పండగ అనుకున్నాం కదా, పెద్ద పండగ అంటే ఎన్ని అర్థాల్లో సరిపోతుంది అంటే పెద్ద కాలం చేసుకునే పండగ, ధనుర్మాసం నుంచి మొదలుపెట్టి భోగి దాకా ముప్పై రోజులు. సరే, అది మామూలుగా అతి చిన్నగా ఉంటుంది కనుక దాన్ని పట్టించుకోకపోయినా ఆ తర్వాత ఇది నాలుగు రోజులు విస్తరించినటువంటి పండుగ. భోగి, తలంట్లు కొత్త పంటలు, సంక్రాంతి పూజలు చేసుకోవడం, తర్పణాలు ఇవ్వడం ఇత్యాది. ఆ పైన ఉండేది కనుము, పశువులని మనం ఆదరించి చేసేటటువంటి పండగ పశువుల పండగ. ఆ తర్వాత ముక్కనుము. ఉత్తరాయణ సంక్రమణం జరిగిపోయింది గనక ఇంకా పుణ్యకార్యాలు మొదలు పెట్టుకోవడానికి తగినటువంటి కాలంగా చెప్పేది ఈ ముక్కనుము. పూర్వకాలంలో సావిత్రి గౌరీదేవి నోము మొదలైనటువంటివన్నీ ఆ సమయంలోనే పట్టేవారండి. ఇప్పుడు అట్లాంటివి మనకి కనపడడం లేదు కూడా. అందువల్ల ప్రధానంగా వ్రతాలు మొదలైనవి ఏవైనా నోములు పట్టుకోదలుచుకున్నటువంటి వారు వాటిని ప్రారంభించుకునేటటువంటి రోజు ఈ నాలుగు రోజులు.